Hello, ఎవరండి?
Praise lord sir. అదే యూట్యూబ్లో చూశాను.
ప్రైజ్ లార్డ్ అండి. అవునండి, రక్షణ మినిస్ట్రీ.
ఆ, ఆ, అదే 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 దాని గురించే కాల్ చేశాను సార్.
చెప్పండి బ్రదర్.
ఆ, అదే లైవ్ చూస్తుంటాను డైలీ.
అవునా అండి
ఆ, నా వంతుగా నేను దేవుడికి సేవ చేద్దామనే ఆలోచనతో కాల్ చేశాను సార్.
బ్రదర్, చెప్పండి బ్రదర్.
ఆ, సార్ సార్ ఎక్కడ మన చర్చ ఎక్కడండి?
రక్షణ మినిస్ట్రీస్ అండి, రక్షణ మినిస్ట్రీస్ కడప.
ఏటపాలెమా?
కడప అండి,
Kadapa. Okay okay okay.
Kadapa, Y S R district Kadapa.
ఆహాహాహా, ఓకే సార్.
మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
మాది పులివెందుల అండి.
కడప పులివెందుల.
ఆ,
ఓకే ఓకే అండి. అవునా?
ఆ, అది డైలీ చూస్తున్నా.
అవునులేండి,
ఇక సొంతం ఒకసారి కాల్ చేద్దాం, మనకి బాగా వాక్యం బాగుంది, దేవుడి సేవలో మనం ఉండాలి అని ఆ తలంపుతో కాల్ చేశాను సార్.
అవునులేండి,
ఆ, ఈ దీనికి ఫోన్పే ఉందండి?
ఉందండి, ఇదే అండి నెంబర్.
ఆహా. ఏం పేరు వస్తుంది
ముదాం అఖిల్ అని వస్తుందండి.
సార్? మోదం అఖిల్.
ముదాం అఖిల్ అని వస్తుంది.
అఖిల్ గారా?
అవునండి,
ఆ, అది నే- ఏం లేదు సార్, మనకి ఫ్యాక్టరీలు ఉన్నాయి. మనం ఏంటంటే ఆ, కొంచెం మా దగ్గర ఒక నాలుగు వందల ఇరవై మంది పనిచేస్తూ ఉంటారు ఎప్పుడు.
అవునా అండి?
ఆ, మనం నాకు ఈ మధ్యనే నేను బాప్తిజం తీసుకోవడం జరిగిందండి. నా ఇంతకుముందు నేను అన్యుణ్ణి.
ఓకే అండి, ఓకే అండి,
ఆ, నేను ఇక బాగా వాక్యం ఎవరు చెప్తే వాళ్ళతో నేను ఆ, సంప్రదింపులు జరిపి వాళ్ళకి నేను ఫోన్ పే చేస్తుంటాను. ఒక కలవర సతీష్ అయ్య గారు కానీ, బెల్లంపల్లి ప్రవీణ్ అయ్య గారు కానివ్వండి, ఇట్లా చాలా మందికి నేను చేయడం జరిగిందండి.
అవునులేండి, అవునులేండి,
ఆ, వాళ్ళు ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయమంటే చేశాను.
అవునులేండి, ఓకే ఓకే, అవునండి,
సరే మీరు కూడా చూశాను, సరే ఒకసారి మాట్లాడదాం అయ్య గారితో అని చేశాను అండి.
అవును. మీ పేరు మీ పేరండి?
సార్ నా పేరు Daniel sir.
Daniel, Pulivendula.
ఆ, పులివెందుల
ఓకే అండి. ఎక్కడ ఉంటారండి పులివెందుల?
బస్ స్టాండ్ దగ్గరే సార్ మా office, real estate office.
Okay okay అండి,
ఆ, బస్ స్టాండ్ దగ్గరే పక్కనే ఉంటుంది. మీరు నేను ఒకసారి మా మేనేజర్తో చెప్తాను, ఈ నెంబర్ ఇస్తాను, ఫోన్పే చేస్తారు మీకు.
ఓకే అండి, ఓకే అండి. చిన్న ప్రేయర్ చేస్తున్నాను.
ఆ? ఏమంటే ఆ, చేయండి చేయండి.
పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, మీకు వందనాలయ్యా.
ఆమేన్
ఇదిగో దాని దానియల్ గారు పులివెందుల నుంచి కాల్ చేస్తున్నారు. ప్రతిరోజు లైవ్లో ఏకీభవిస్తున్నారని చెప్పి ఉన్నారయ్యా. వారు చేస్తున్న పనిలోను, వారి వ్యాపారంలోను, వారి ప్రయాణంలోను సమస్తం మీరు తోడుగా నడిపించండి. వారికి వారి కుటుంబాలకు అష్టైశ్వర్యములు, ఆయు ఆరోగ్యాలు, నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించండి. మీ కృపా కాపుదల క్షేమము వారి ఇంటి చుట్టూ మీరు ఉంచి నడిపించమని ఉంచమని ప్రేయర్ చేస్తున్నాం దేవ.
ఆమేన్ ఆమేన్,
అదేవిధంగా దేవ వారు కానుకను పంపిస్తున్నారని వారికి వారు తీర్మానం చేసుకుని పంపిస్తుండగా దేవ మీరు పంపిస్తున్నటువంటి కానుక మీ పరిచర్యలో మీ సేవలో మీరు వాడుకుంటున్నందుకు వందనాలు. నూరంతల దీవెనలు ఆశీర్వాదాలు డానియల్ గారికి వారి కుటుంబానికి అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు ప్రభువుల వారి పరిశుద్ధమైన నామంలో అతి వినయముగా ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి డానియల్ గారు.
ఆమేన్, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అండి.
అయ్యా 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 మీ మన పాస్టర్ గారు పేరేంటండి?
నేనే అండి పాస్టర్ అబ్రహాం.
ఓహోహో, మీరేనా?
నేనే అండి,
చాలా చాలా సంతోషం సార్. మీ పేరండి?
అబ్రహాం ప్రిన్స్ అండి.
అబ్రహాం.
అబ్రహాం ప్రిన్స్.
ఆహాహా, చాలా సంతోషం సార్. నాకు మీతో మాట్లాడడం చాలా సంతోషం ఉంది.
సంతోషం
నేను ఈ మధ్య ప- కొంచెం బైబిల్ చదవటం బాగా టైం పెడుతున్నానండి మన వ్యాపారం కన్నా.
మంచిదండి, చాలా సంతోషం.
ఆ, బైబిల్ మీద ఎక్కువ టైం పెడుతున్నా. ఎందుకంటే దేవుడి సేవలో బాగా వాడబడాలంటే ముందు బైబిల్ తెలుసుకోవాలనే ఆలోచన కలిగిందండి నాకు.
అవునులేండి,
ఆ, <laughs> ఇప్పుడు ఆ ఆ, ఇప్పుడు మీకు యిర్మీయా గ్రంథం తెలుసు కదండి.
అవునండి.
ఆ నలభై రెండో అధ్యాయంలో పదిహేడు నుంచి పదిలో ఉంటది. ఆ ఆయన ఏం చెప్తారంటే, సైన్యములకు యెహోవా ఆ, అధిపతి ఎలా చదివిస్తున్నాడు, వేరే దేశం ఇస్తానని చెప్పేసి అడవిలో సంవత్సరాలు తిప్పుతూ బాధ పెడుతుంటే ఆ బాధను పడలేక మళ్ళీ ఐగుప్తు ఐగుప్తు దేశం వెళ్ళిపోదాం, అక్కడ కనీసం ప్రాణాలతో బతుకుంటాం అని చెప్పేసి ఇక్కడ ఇశ్రాయేలీలు అనుకుంటారండి. ఏది ఐగుప్తు దేశం నుంచి కనాను దేశం వెళ్ళేటప్పుడు
అండి డానియల్ గారు.
ఆ, అది ఎందుకని మరి వాళ్ళు తిరుగు ప్రయాణం చేద్దాం అనుకుని ఉంటారు?
డానియల్ గారు, ఇశ్రాయేలు ప్రజలు అనేక సార్లు వారు ఎదుర్కొన్నటువంటి వాటిని బట్టి వారు వారి మనసు ఏమైందంటే వారి సొంత ఆలోచన, మేము వెళ్ళగలమా అనేటువంటి అవిశ్వాసపు ఆలోచన అనేక సార్లు, ఒకసారి కాదు చాలాసార్లు అనుకున్నారు.
ఆ,
ఎర్ర సముద్రం దగ్గర కూడా వారు అనుకున్నారు కదా,
ఆ, అవును.
ఆ మోషేతో మేము ఎర్ర సముద్రం దాటేదానికన్నా ఫరో దగ్గర ఉండటం బెస్ట్ అనుకున్నారు.
ఆ,
అలా అనేక మార్లు అనుకోవడాన్ని బట్టి వారి అవిశ్వాసం చేత వారు అనేక సార్లు అనుకున్నారు.
ఆ,
అయితే ఒక వ్యక్తి జీవితంలో దేవుని వాగ్దానం నెరవేర్చబడాలి అంటే వారు సంపూర్ణంగా నమ్మి విశ్వసించాలి.
ఆ, ఆ, ఆ,
ఇంకోటండి, లైవ్ వస్తుంది, ఏకీభవించండి.
ఆ. ఆ, చిన్న చిన్న విషయం అయ్యా, చిన్న విషయం. ఇక్కడ ఏంటంటే సార్, యిర్మీయా పద్దెనిమిదిలో ఉంటుంది సార్, ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు. అక్కడ ఏంటంటే ఆ మీ కుమారులు క్షామమునకు అప్పగింతును, పురుషులను పిల్లలను ఖడ్గంతో హతులవుదురు, ఆ మీ ఉమ్, వారి భార్యలు భర్తలు లేకుండా గొడ్రాలుగా ఉంటారని చెప్పేసి యెహోవా చెప్తాడు.
ప్రభా, వీరిస్తున్న చక్కని ఉద్యోగములకై వందనములు చెల్లి చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు నామమున
అలాగే యిర్మీయా పద్దెనిమిది అయ్య గారు తొమ్మిది నుంచి పద్నాలుగు, వారు తమ కుమారుల మాంసము తిందురు, వారిలో ప్రతివాడు తమ చెలికాని మాంసమును తిందురు, లోపేతులో పాతి పెట్టుకు స్థలం కూడా లేకపోవును, ఆ, యూదా నగరంలో కూడా ఇశ్రాయేలు కూడా
Praise Lord sister. వారి కుటుంబం నిమిత్తము దేవుని సేవలో అధికముగా బలపడాలని చెప్పి శక్తులు అంధకారం తొలగిపోవాలని విజ్ఞాపన చేస్తున్నాను.
డానియల్
లోపేతు వల్ల అపవిత్రమగును, వారు నాశనం అవుతురు అని చెప్పి యెహోవా దేవుడు చెప్తున్నాడండి. అంటే ఇవి ఈ ఈ వచనాలు ఆధారంగా వాళ్ళు పారిపోదామని చూస్తున్నారు అనుకోవచ్చా?
డానియల్ గారు డానియల్ గారు ప్రేయర్లో ఉన్నాను, వాయిస్ వినపడి వినపడినట్టు ఉంది, ఎందుకంటే లైవ్ జరుగుతూ ఉన్నది. ఒకసారి మీకు పులివెందులే అన్నారు కదా, వీలైతే కడపకు వచ్చినప్పుడు మా మీకు నేను క్లియర్ చేస్తాను. ఏదైనా డౌట్స్ ఉంటే వాక్యము చదవండి, బాగా చదవండి. ఇప్పుడు ప్రేయర్లో ఉన్నా కాబట్టి నేను మీకు కాల్
అలాగే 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 అయ్య గారు, ఏం లేదండి.
కుటుంబాన్ని దీవించుకోవాల్సిందిగా వేడుకుంటూ
అంటే ఇప్పుడు ఇవన్నీ కొంచెం దారుణంగా ఉన్నాయి కదా, మరి ఈ వచనాల ఆధారంగానే వాళ్ళు అక్కడికి పారిపోదాం అనుకున్నారు అనుకోవచ్చా?
మనుషులు చేసినటువంటి తప్పిదములను పాపములను బట్టి వారికి తగినట్టుగా దేవుడు వారికి నడిపించాడు. దేవుడు న్యాయవంతుడు, ప్రేమగల దేవుడు. ఇప్పుడు మనిషి పాపం వల్ల వాళ్ళు చేసినటువంటి అతిక్రమమును బట్టి వారు చేస్తుంటారు కదండి. వారి అతిక్రమమును బట్టి దేవుడు న్యాయ తీర్పరి, న్యాయమే తీరుస్తాడు. ప్రేమ గలవాడు ప్రేమను చూపిస్తాడు.
ఇప్పుడు ఇప్పుడు ప్రేమ అంటే సార్, ఇప్పుడు మీకు జెఫన్యా ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఐదు,
ఇప్పుడు
గొప్ప ఘనమైన
మనుషులనేమి పశువులనేమి భూమి మీద మొత్తం నాశనం చేస్తా అంటాడండి.
నేను లైవ్
అలాగే జెఫన్యా ఒకటో అధ్యాయంలో సార్, ఆ యెహోవా దృష్టి పాపం చేశారు కనుక వారి మీదకు ఉగ్రతకు
లైవ్
చక్కని శ్రేష్టమైన భాగస్వామిని అనుగ్రహించండి, బలపరిచి స్థిరపరిచి నడిపించవలసిందిగా నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
తెప్పిస్తును, వారి రక్తము దుమ్ము వలె కారును, వారి మాంసము పెంట వలె పడవేస్తును అంటాడు యెహోవా దేవుడు. అంటే ప్రేమ దయ అంటే ఇదేనా?
దేవుడు చక్కని శ్రేష్టమైన భాగస్వామి తన చిత్తములో మీకు మేలుకరమైనది జరిగించి
హలో హలో
హలో
దీవించునుగాక.
అయ్యగారు, కొంచెం సౌండ్ కొంచెం తగ్గిస్తారా సార్?
ఆ రీతిగానే అక్షరాలు
ప్రేయర్లో ఉన్నానండి. ప్రేయర్లో ఉన్నప్పుడు నేను ప్రేయర్ రిక్వెస్ట్ కొరకే ప్రేయర్ ఫోన్ లిఫ్ట్ చేస్తానండి.
వారి
అదే సార్, ఇప్పుడు దయ దయ ప్రేమ కరుణ అంటే వాళ్ళ రక్తాన్ని బురదలాగా చేసి
మీరు
మహాపరిశుద్ధుడు, మా పరలోకమైన మీరు తృప్తిపరచండి, బలపరచండి, స్థిరపరచండి నాయన.
పారిస్తానంటాడండి, అదేనా దయ ప్రేమ అంటే? తర్వాత ఒకటి భార్యను ఒకటి దగ్గర పండేస్తాను కూడా అని ఉంది, అది కూడా దయ ప్రేమ కిందకే వస్తుందా
వారి యొక్క హస్బెండ్ గారిని, వారి ఇరువురిని దీవించండి. చక్కని ఆశీర్వాదాలు దయచేయండి, మంచి ఆరోగ్యాలు దయచేయండి దేవా.
అయ్యగారు?
ఇరువురి వైవాహిక జీవితాన్ని
హలో బ్రదర్, వాయిస్
ఇప్పుడు
ఆశీర్వదించండి.
వినపడడం లేదు.
మీ భార్యని అన్నింటికి అప్పగిస్తానంటాడు సార్, వేరే వాళ్ళకి మీ పిల్లల్ని వేరే వాళ్ళ దగ్గర పండేస్తా అంటాడు యెహోవా దేవుడు.
చక్కని శ్రేష్టమైన భాగస్వామిని అనుగ్రహించండి. ప్రతి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని నజరేయుడైన యేసు నామములో
ప్రేమ దయ కరుణ కూడా దాని కిందకే వస్తుందా?
మీరు మీరు డానియల్ గారా కాదు, మీరు ఏదేదో అడుగుతున్నారు క్వశ్చన్లు.
అయ్యో, ఉన్న విషయం అడుగుతున్నానండి.
ఇప్పుడు నేను ప్రేయర్లో ఉన్నానండి, మీకు సమాధానం చెప్పే సమయం నాకు లేదు.
కాదండి ఇప్పుడు సార్, ఇప్పుడు సార్ మీరు పాస్టర్ గారు, మీరు న్యాయంగా మాట్లాడాలి. దయ ప్రేమ అంటే చంపటమా సార్?
హస్బెండ్ బిజీ కావడం,
హలో,
వారి వారి క్రియలను బట్టి వారికి ప్రతిఫలం ఇవ్వబడుతుంది.
మరి యేసువారు ఎందుకు వచ్చారు సార్?
అపార్థం చేసుకున్న వాళ్ళకి ప్రతిదీ
ఇప్పుడు వారి వారి క్రియలు, ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయారనే కదా మనం బాప్టిజం తీసుకునేది, దశం భాగం ఇచ్చేది అందుకే, మీరు డబ్బులు తీసుకునేది కూడా అందుకే కదా. మరి మరి అక్కడ యేసుని చంపాలి కానీ మనుషుల్ని చంపడం ఎందుకు? వీళ్ళ పిల్లల్ని ఇంకో దగ్గర పండేయడం ఎందుకు సార్?
బ్రదర్, మీరు ఏదంటే అది మాట్లాడుతున్నారు. మీరు డానియల్ గారు కాదు, ఒకరి పేరు చెప్పుకొని ఇంకొకరు కాల్ చేశారు.
ఉన్నదే చెప్తున్నాను సార్, ఉన్నదే చెప్తున్నాను. అయ్యో సార్, ఇప్పుడు తప్పే ఉంది సార్, ఉన్నదే చెప్తే మీకు పేరుతో సంబంధం ఉందండి, ప్రస్తుతంతో సంబంధం కానీ.
కలుగుగాక. ఆమేన్.
హలో,
ప్రే ప్రేయర్లో ఉన్నాను, కావాలంటే నేను మీకు
సరే, ఒకసారి ఒక పని చేయండి. యెహెజ్కేలు ఇరవై రెండో అధ్యాయము ఒకటి ఒకటి నుంచి ఇరవై ఒకటి.
ఏంటంటే.
ఓ ఓ తల్లి పుట్టిన స్త్రీ స్త్రీలు వీరు ఐగుప్తు దేశంలో జారత్వం చేసి యవ్వన కాలమందు జారత్వం చేస్తూ వచ్చిరి, అక్కడ యవ్వన కాలపు సునుమలను పురుషులు నడిపిరి.
నన్ను విడిచినా నీలో నన్ను విడువనంటివే.